ఏం చేస్తున్నారు అత్తయ్య?
అమ్మ, చికెన్ లెగ్ పీసులు ఫ్రై చేద్దామని అన్ని సిద్ధం చేస్తున్నారా. పప్పుచారు చేశాను, దాంట్లోకి ఈ పిల్లలు చికెన్ వేపుడు చేయమన్నారు. మళ్ళీ చికెన్ వేపుడు ఎందుకులే అనేసి ఇవన్నీ ఘాట్లు పెట్టుకున్నాను. మసాలా తయారు చేస్తా.
అల్లం, కారం, ఉప్పు, ధనియాల పౌడర్, పసుపు, గరం మసాలా, మొక్కజొన్న పిండి.
ఇవన్నీ వేసుకొని ఇంకా కలుపుకోవాలిరా. కొంచెం వాటర్ వేసుకుంటా. ఇలా కొంచెం జారుడుగా కలుపుకున్నానమ్మా. ఇంకా అన్నీ ఇందులో వేసుకొని కలుపుకోవడం. అమ్మ, కలపటం అయిందమ్మా. ఒక అరగంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకొని తర్వాత ఫ్రై చేసుకోవాలి.
ఆయిల్ వేసుకో.
అమ్మ, అరగంట ఫ్రిడ్జ్లో పెట్టుకొని తీసిన చికెన్ రా. నూనె వేడవగానే ఇది చూస్తే ఇలా కలర్గా ఉంది కానీ లోన ఉడకదు. కొంచెం చిన్న మంట పడేసి అప్పుడప్పుడు తిప్పుతూ కలుపుకోవాలి. అమ్మ, అయినాయిరా, ఫ్రై అయినాయి.
Chicken leg piece ready.
అమ్మ, చికెన్ లెగ్ పీస్లు ఫ్రై అయినాయిరా.